జీవితాన్ని నుంచి రాజకీయాల్లో ప్రవేశం అయ్యే వరకు ఎంత బ్రహ్మాండంగా తీశారంటే నేను క్రిష్ గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నాకు ప్రతి ఒక్క సన్నివేశం చూస్తే ఇంకా అది చెప్పడానికి కాదు, వర్ణించడానికి కూడా వీలు కాదు, అంత బ్రహ్మాండంగా చేశారు. ఈ ఇద్దరి కాంబినేషన్లో ప్రతి ఒక్కరు కూడా పాత్రలో రాణించారు. ఆ సినిమాలో యాక్ట్ చేసిన వాళ్ళందరూ కూడా. ఎందుకంటే 30 సంవత్సరాల ఎన్టీఆర్ సినిమా జీవితాన్ని రాజకీయాలకు వచ్చే వరకు బ్రహ్మాండంగా కంటికి మళ్ళా ప్రతి ఒక్కరికి కనపడే విధంగా గుర్తు చేయగలిగారు. ఇది ఒక చరిత్ర. ఈ చరిత్రను మళ్ళీ బాలకృష్ణ గారు తిరగరాశారు. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అదే మాదిరిగా ఈరోజు మళ్ళా ఒకసారి చూస్తే అది చూసిన తర్వాత సినిమా మళ్ళా ఎన్టీ రామారావు గారు లాంటి ఒక వ్యక్తి పుడతాడా అనే విషయాన్ని గుర్తు చేసే పరిస్థితికి వచ్చారు. చాలా సంతోషం. ఆయన ఎప్పుడు కూడా ఒకసారి చూస్తే మా కుటుంబ సభ్యులని కాదు, లేకపోతే మా కుటుంబం మేమందరం కూడా ఆ కుటుంబంలో ఉన్నామని కాదు, తెలుగు రాష్ట్రం, తెలుగు జాతి గర్వించదగ్గ బిడ్డ. అదే మాదిరిగా మనిషి అనే వ్యక్తి ఏ విధంగా జీవించగలుగుతామో ఒక మనిషి రూపేణ ఒక యుగ పురుషుడు మళ్ళీ జన్మించిన వ్యక్తి. అవన్నీ చూసినప్పుడు నాకు కూడా చాలా ఆనందం కలిగింది. చాలా జస్టిస్ చేశారు. మనస్ఫూర్తిగా అభినందిస్తూ తెలుగు జాతి మొత్తం ఈ పిక్చర్ చూడాలి, ఇందులో నుంచి ఒక స్ఫూర్తి తీసుకోవాలి. ఆయన ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు చూస్తే ఒక నీతి నిజాయితీ. ఆయన రాజకీయాల్లోకి సినిమాల్లోకి రాకమునుపు కూడా ఉద్యోగంలో ఒక సబ్ రిజిస్ట్రార్గా చేరి, ఆ రిజిస్ట్రార్గా చేరినప్పుడు అక్కడ అవినీతి ఉంటే ఆ అవినీతిని తట్టుకోలేకుండా ఉద్యోగాన్ని కూడా లెక్క పెట్టుకోకుండా భవిష్యత్తు కోసం ఆలోచించుకోకుండా ముందుకు పోయిన వ్యక్తి. ఎప్పుడు కూడా ఆయన అధైర్యం అనేది ఆయన జీవితంలో లేదు. గుండె నిబ్బరంతో పోయాడు. ఏ పని చేసినా ఆత్మగౌరవంతో చేశాడు. ఆయన జీవితాంతం చిన్నప్పటి నుంచే కాకుండా లాస్ట్ వరకు మీరు చూస్తే ఆయన చేసిన పనులన్నీ కూడా ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఆత్మవిశ్వాసంతో ముందుకుపోయిన వ్యక్తి. ఏది చేసినా కూడా సినిమాలో కూడా ఏవైతే చూపించారో రాజకీయాల్లో కూడా అదేవిధంగా ఆయన చేశారు. చివరి వరకు ఆయన జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేసిన వ్యక్తి. అలాంటి బ్రహ్మాండమైన దీన్ని మళ్ళీ ఒకసారి చూసినప్పుడు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది.
మళ్ళీ పాత రోజులన్నీ గుర్తొస్తున్నాయి మా కుటుంబంలో. దీనికి మనస్ఫూర్తిగా బాలకృష్ణ గారిని, క్రిష్ గారిని అభినందిస్తున్నా. ప్రతి ఒక్క వ్యక్తి చూడవలసిన సినిమా, ఒక స్ఫూర్తిని పొందవలసిన సినిమా. ఎన్టీ రామారావు లాంటి వ్యక్తి స్ఫూర్తిని తీసుకుని మళ్ళా ఈ రాష్ట్రం కోసం కానీ, మళ్ళా భవిష్యత్తు కోసం కానీ అందరూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మనస్ఫూర్తిగా అభినందిస్తూ ప్రజలందరూ కూడా ఈ సినిమా చూసి స్ఫూర్తిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.